Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి వేదకాలపు యుగంలో భాగంగా సో ఏన్షియంట్ హిస్టరీకి సంబంధించి వేదకాలపు యుగంలో భాగంగా మనకి ఇంపార్టెంట్ బిట్స్లో భాగంగా సో పార్ట్ టూ వీడియో అండి. ఆల్రెడీ పార్ట్ వన్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో మీరు రాజేష్ స్టడీస్ ఛానల్ ఓపెన్ చేయగానే అక్కడ ప్లేలిస్ట్లోకి వెళ్తే అక్కడ మనకి history bits, polity bits, geography bits అని అన్ని టాపిక్స్ మీకు అక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో హిస్టరీ బిట్స్ అనేటువంటి ప్లేలిస్ట్లో ఈ టాపిక్స్ మాకు అప్లోడ్ చేయడం జరుగుతుంది, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మనకి ఇది పార్ట్ టూ వీడియోలో అండి, చూడండి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆర్యుల కాలంలో విదేశీ వ్యాపారం చేసేవారిని ఏమనేవారు? ఓకేనా, ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఫనిజులు. ఓకేనా, సో ఆర్యుల కాలంలో విదేశీ వ్యాపారం చేసేటువంటి వారిని ఏమనేవాళ్ళంటే ఫనిజులు అనేవాళ్ళు. ఓకేనా, నెక్స్ట్ వన్, ఆర్యులు ఏ ఏ దేశాలతో వాణిజ్య సంబంధాలు జరిపారు? ఓకేనా, సో వాణిజ్య సంబంధాలు ఏ ఏ దేశాలతో జరిపారు అంటే ఇక్కడ చూడండి, పశ్చిమాసియా, బాబిలోనియా. సో ఈ రెండు దేశాలతో వాళ్ళు ఎక్కువగా వాణిజ్య సంబంధాలు జరపడం జరిగింది. నెక్స్ట్ వన్, ఆర్యరాజులు ఏ ఏ బిరుదులను సాంప్రదాయకంగా ధరించేవారు? ఓకేనా, ఆర్యుల కాలంలో రాజులు ఏ ఏ బిరుదులను ధరించేవారు సాంప్రదాయకంగా అంటే చూడండి ఇక్కడ సామ్రాట్, ఏక్రాట్, సార్వభౌమ, రాజాదిరాజ. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా, సో దీని మీద మనకు ప్రీవియస్ ఎగ్జామ్ బిట్ తెరవడం జరిగిందనమాట. సో సామ్రాట్, ఏక్రాట్. ఓకేనా, సో ఎవరి కాలంలో అంటే ఆర్యుల కాలంలో, ఆర్యుల కాలంలో. ఓకే, నెక్స్ట్ వన్, ఆర్యులు ఏ వంశానికి చెందినవారు? ఓకేనా, సో ఆర్యులు ఏ వంశం అంటే నార్డిక్ జాతి. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గతంలో మనకు దీని మీద బిట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆర్యులు నార్డిక్ జాతి చెందినటువంటి వాళ్ళు. రామాయణంను తమిళంలోకి ప్రథమంగా అనువదించిన వారు ఎవరు? ఓకేనా, రామాయణంను తమిళంలోనికి ప్రథమంగా అనువదించిన వారు ఎవరు అంటే కంబన్. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో కంబన్. నేను చెప్పేటువంటి ప్రతి బిట్ కూడా మనకు ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ వన్, ప్రపంచ సాహిత్యంలో ఆది గ్రంథం ఏది? ఇక్కడ ప్రపంచ సాహిత్యంలో మొట్టమొదటి గ్రంథం ఆది గ్రంథం ఏదంటే సో ఋగ్వేదం అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్, సంహిత అనగానేమి? సంహిత అనగానేమి అంటే ఇక్కడ కూర్పు. ఓకేనా, సంహిత అని మనం కూర్పు అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, సంహితలోని ప్రార్థనా శ్లోకములు ఏవి? ఓకేనా? సో సంహితలోని ఉన్నటువంటి శ్లోకాలను ప్రార్థనా శ్లోకములను ఏమంటారంటే సో రుక్కులు అంటారు. ఓకేనా? రుక్కులు. నెక్స్ట్ వన్, ఋగ్వేదము ఎన్ని మండలాలుగా విభజించబడింది? ఓకేనా? ఋగ్వేదం అనేది ఎన్ని మండలాలుగా విభజించబడిందంటే సో పది భాగాలుగా. ఓకేనా? పది భాగాలుగా లేదా పది మండలాలుగా విభజించడం జరిగిందనమాట ఋగ్వేదంని. నెక్స్ట్ వన్, యజ్ఞము కన్నా తపస్సు ఉత్తమమని ప్రబోధించు మోక్ష మార్గ చర్చల సారాంశమును ఏమంటారు? ఓకేనా? చూడండి ఇక్కడ యజ్ఞము కన్నా తపస్సు ఉత్తమమని ప్రబోధించు మోక్ష మార్గ చర్చల సారాంశమును ఏమంటారంటే అరణ్యకము అంటారు. అరణ్యకము. Okay, important one. Next one, అరణ్యకములో ముఖ్యమైనవి ఏవి? ఓకేనా? అరణ్యకములో ముఖ్యమైనవి ఏవి అంటే ఐతరేయ, తైతరేయ అరణ్యకము అరణ్యకము. సో అరణ్యకములు అన్నింటిలో కూడా ముఖ్యమైనవి ఏవంటే ఐతరేయ అరణ్యకము, తైతరీయ అరణ్యకము. ఓకేనా? నెక్స్ట్ వన్, గురు శిష్యుల మధ్య ప్రకృతి ధర్మం గురించి జరిగిన చర్చల సారాంశం ఏమిటి? ఓకేనా? చూడండి ఇక్కడ గురు శిష్యుల చర్చల మధ్య సారీ గురు శిష్యుల మధ్య అలాగే ప్రకృతి ధర్మం గురించి చర్చించినటువంటి చర్చల సారాంశం ఏమిటంటే ఉపనిషత్తు. ఓకేనా? ఉపనిషత్తు ఉపనిషత్తు అంటే గురు శిష్యుల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని అలాగే ప్రకృతి ధర్మం గురించి తెలిపేటువంటి దాన్ని మనం ఉపనిషత్తు అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. ఓకే, ఉపనిషత్తు అన్న పదానికి సాహితీపర వివరణ ఏది? ఓకేనా? ఉపనిషత్తు అనేటువంటి పదానికి సాహితీపర వివరణ ఏది అంటే ఒకరి వద్ద కూర్చునుట. ఓకేనా? ఇప్పుడు మనకి శిష్యుడు గురువుని వద్ద కూర్చునే విధానాన్ని కూడా మనం ఉపనిషత్తుగా చెప్పడం జరుగుతుంది. ఒకరి వద్ద కూర్చోవడం. ఓకేనా? నెక్స్ట్ వన్, సామవేదంలోని మొత్తం శ్లోకములు ఎన్ని? ఓకేనా? సామవేదంలో మొత్తం శ్లోకములు ఎన్ని అంటే పదహారు వందల మూడు శ్లోకములు. ఇంపార్టెంట్ వన్ అండి, ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. సో పదహారు వందల మూడు శ్లోకములు ఎక్కడ ఉన్నాయంటే మనకు సామవేదంలో. ఓకేనా? కృష్ణ యజుర్వేదం యొక్క ప్రత్యేకత ఏమిటి? కృష్ణ యజుర్వేదం యొక్క ప్రత్యేకత ఏమిటంటే సో పద్య గద్య భాగాలు ఉండడం. ఓకేనా? సో కృష్ణ యజుర్వేదంలో మనకు పద్య భాగాలు ఉన్నాయి, గద్య భాగాలు కూడా ఉండడం జరిగింది. నెక్స్ట్ వన్, యజుర్వేదంలో ప్రధాన భాగాలు ఏవి? ఓకేనా? యజుర్వేదంలో ప్రధాన భాగాలు వచ్చేసి కృష్ణ, శుక్ల విభాగాలు. ఇవి మనకు యజుర్వేదంలో ప్రధాన భాగాలు. నెక్స్ట్ వన్, యజుర్వేదంలోని శ్లోకాలు ఎన్ని? ఓకేనా? ఇక్కడ చూడండి, పద్దెనిమిది వందల ముప్పై ఆరు శ్లోకాలు మనకు యజుర్వేదంలో ఉన్నాయి. సామవేదంలో పదహారు వందల మూడు. ఓకేనా? పదహారు వందల మూడు శ్లోకాలు సామవేదంలో, యజుర్వేదంలో ప పద్దెనిమిది వందల ముప్పై ఆరు శ్లోకాలు అయితే ఉన్నాయి. ఓకేనా. నెక్స్ట్ అథర్వణ వేదంలో మొత్తం శ్లోకాల సంఖ్య ఏంటంటే సో ఏడు వందల ముప్పై ఒకటి. నెక్స్ట్ అథర్వణ వేదంలో ఎన్ని భాగాలుగా విభజించబడింది? అథర్వణ వేదము ఎన్ని భాగాలుగా విభజించబడింది అంటే ఇరవై భాగాలుగా అథర్వణ వేదం అయితే విభజించబడింది అన్నమాట. నెక్స్ట్ వన్, జ్యోతిష శాస్త్ర బీజాలు దేనిలో ఉన్నాయి? జ్యోతిష శాస్త్ర బీజాలు సో దేనిలో ఉన్నాయి అంటే అథర్వణ వేదంలో మనకు జ్యోతిష శాస్త్ర బీజాలు ఉన్నాయి. నెక్స్ట్ చాందోగ్య బ్రాహ్మణం దేనిలోనిది? ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది, ప్రీవియస్ ఎగ్జామ్ బిట్. చాందోగ్య బ్రాహ్మణం దేనిలోనిది అంటే సామవేదంలో. ఓకేనా, సామవేదంలో మనకు చాందోగ్య బ్రాహ్మణం అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ వన్, శతపథ బ్రాహ్మణం దేనిలోనిది? ఇది కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ప్రీవియస్ ఎగ్జామ్ బిట్. ఓకేనా, శతపథ బ్రాహ్మణం దేనిలోది అంటే యజుర్వేదం. ఓకేనా, యజుర్వేదంలో మనకు శతపథ బ్రాహ్మణం అయితే కనబడుతుంది. నెక్స్ట్ వన్, సామవేదం నందు గల ఉపాంగము ఏది? సామవేదం నందు గల ఉపాంగం ఏంటంటే తాంట్య మహామానీయ బ్రాహ్మణులు. ఓకేనా, తాంట్య మహా సారీ తాంట్య బ్రాహ్మణం అలాగే మహామానీయ బ్రాహ్మణం అనమాట. సామవేదం సామవేదం నందు గల ఉపాంగము. ఓకే, నెక్స్ట్ వన్, చారిత్రక వివరణ గల ఉపనిషత్తుల్లో ఉపనిషత్తులు మొత్తం ఎన్ని? ఓకేనా, చారిత్రక వివరణ గల ఉపనిషత్తులు మొత్తం ఎన్ని అంటే పదమూడు ఉపనిషత్తులు మనకు చారిత్రపరంగా కలవు. నెక్స్ట్ సాంప్రదాయ నాదుల సారీ సాంప్రదాయవాదుల నమ్మకం ప్రకారం మొత్తం ఎన్ని ఉపనిషత్తులు ఉన్నాయి? ఓకే, చూడండి ఇక్కడ సాంప్రదాయకంగా ఎన్ని ఉపనిషత్తులు ఉన్నాయంటే మొత్తం మనకు ఉపనిషత్తుల సంఖ్య నూట ఎనిమిది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది మనకు ప్రీవియస్ ఎగ్జామ్ బిట్ అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ అపౌరుషేయములను వేణినందురు. ఓకేనా, అపౌరుషేయములని వేణినందురు అంటే వేటిని అపౌరుషేయములు అని అంటారంటే సో వేదంలో మనము ఆ అపౌరుషేయములు అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. ఓకేనా, టిక్ చేసుకోండి. నెక్స్ట్ వన్, జీవాత్మ పరమాత్మలో లీనమగుటను ఏమందురు? ఓకేనా, జీవాత్మ పరమాత్మలో లీనమగుటను ఏమందురు అంటే మోక్షము అందురు. ఓకేనా, ఇంపార్టెంట్ వన్, మోక్షము. వేదములను అధ్యయనం చేయడానికి అర్థం చేసుకోవడానికి నిర్దేశించబడిన శాస్త్ర విషయాలను ఏమంటారు? ఓకేనా, చూడండి ఇక్కడ వేదములను అధ్యయనం చేయడానికి అలాగే అర్థం చేసుకోవడానికి శాస్త్ర విషయాలను ఏమంటారంటే సో వేదాంగములు అంటారు. ఓకేనా? సో వేదములు అర్థం చేసుకోవడాన్ని మనం వేదాంగం అంటాం. ఓకేనా? వేదాంగములు ఏవి? సో వేదాంగములు ఏవి అంటే చూడండి ఇక్కడ శిక్ష, కల్ప, నిరుక్త, వ్యాకరణ, ఛందస్సు, జ్యోతిష్యం. సో వీటిని మనం వేదాంగములు <clears throat> అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి ఇక్కడ వేదాంగంలో వేద పఠనమునకు అవసరమైన ఉచ్చారణ గురించి తెలుపునది ఏది? ఓకేనా? వేదాంగములలో వేద పఠనమునకు అవసరమైన ఉచ్చారణ గురించి తెలుపునది ఏదంటే శిక్ష. సో దీన్ని మనం ఫొనెటిక్స్ అంటాం. ఓకేనా? శిక్ష లేదా ఫొనెటిక్స్. ఓకే, నెక్స్ట్ వన్ వేదాంగములలో కల్ప దేని గురించి తెలుపును? ఓకేనా? వేదాంగంలో కల్ప అనేది దేని గురించి తెలుపును అంటే చూడండి ఇక్కడ వేదంలోని కర్మకాండాల గురించి తెలుపుతుంది అన్నమాట. కల్ప అనేది కర్మకాండాల గురించి అయితే తెలుపుతుంది. దీన్ని మనం రిచువల్ అంటాం, రిచువల్. ఓకే, నెక్స్ట్ వన్ వేదాలలోని అంతర్గత రహస్యాలను అర్థం చేసుకోవడానికి అనుగుణమైన శబ్దవృత్తి శాస్త్రం ఏది? ఓకేనా? ఇక్కడ చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. వేదాలలోని అంతర్గత రహస్యాలను అర్థం చేసుకోవడానికి అనుగుణమైన శబ్దవృత్పత్తి శాస్త్రాన్ని ఓకేనా ఏమంటారు అంటే నిరుక్త అంటారు, లేదా ఎతిమాలజీ, ఎతిమాలజీ లేదా నిరుక్త. ఓకే, నిరుక్త శాస్త్రం. నెక్స్ట్ వన్ వ్యాకరణము దేని గురించి తెలుపును? ఓకేనా? వ్యాకరణం దేని గురించి తెలుపుతుందంటే సో వేదముల అధ్యయనం అర్థవంతంగా అధ్యయనం చేయుటను తెలుపును. ఓకేనా? నెక్స్ట్ వేద పఠనంకు అత్యవకాశమైనది ఏది? ఓకేనా? వేద పఠనంకు అత్యవకాశమైనది ఏదంటే ఛందస్సు. ఓకేనా? వేద పఠనం సంబంధించి అత్యావశ్యకమైన ఛందస్సు అనమాట. నెక్స్ట్ ఆర్యుల వేద సాహిత్యంలో జ్యోతిష్య ప్రాధాన్యత ఏమిటి? ఆర్యుల జీవన వ్యవస్థను ప్రధానంగా ప్రభావితం చేసినది ఏది అంటే జ్యోతిష్యం అనమాట. ఓకేనా? ఆర్యుల వేద సాహిత్యంలో జ్యోతిష్యం యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఆర్యుల జీవన వ్యవస్థ మొత్తాన్ని కూడా ప్రధానంగా ప్రభావితం చేసింది అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ సూత్ర వాగ్మయం ఎన్ని భాగాలుగా వర్గీకరించబడెను? ఓకేనా? నాలుగు వర్గాలుగా వర్గీకరించబడెను. నెక్స్ట్ వన్ కర్మకాండకు సంబంధించి వేదసూత్ర వాగ్మయం ఏది? కర్మకాండకు సంబంధించి వేదసూత్ర వాగ్మయం ఏదంటే శ్రౌత సూత్రములు. ఓకేనా? శ్రౌత సూత్రములు. నెక్స్ట్ వన్ దైనందిన గృహ వ్యవహారాలకు సంబంధించి నిర్దేశిత సూత్ర ని నిబంధనావళి గల వాగ్మయం ఏది అంటే గృహ సూత్రములు. ఓకే, నెక్స్ట్ వన్ నెక్స్ట్ చూడండి, సాంఘిక బాధ్యతల గురించి ధర్మబద్ధమైన జీవనం గురించి తెలిపే వాగ్మయం ఏది? సాంఘిక బాధ్యతల గురించి ధర్మబద్ధమైన జీవనం గురించి తెలిపేటువంటి వాగ్మయం ఏదంటే ధర్మసూత్రములు. ఓకే, ధర్మ సూత్రములు. నెక్స్ట్ వన్ చూడండి, గృహ నిర్మాణమునకు సంబంధించిన శాస్త్ర వివరణ గల సూత్ర వాగ్మయం ఏది? అంటే శుల్య సూత్రములు. ఓకేనా? గృహ నిర్మాణమునకు సంబంధించినటువంటి వాగ్మయం ఏదంటే శుల్య సూత్రములు. ఓకే, నెక్స్ట్ వన్, ఋగ్వేదమందు చివరి భాగం ఏది? పురుష సూక్తం అనేది మనకు ఋగ్వేదమందు చివరి భాగం అన్నమాట. ఇంపార్టెంట్ వన్ అండి, దీన్ని టిక్ చేసుకోండి. నెక్స్ట్ వన్, పురుష సూక్తమునందు పేర్కొనబడినటువంటి నాలుగు వర్ణములేవి? చాలా చాలా ఇంపార్టెంట్. సో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. ఓకేనా? ఇవి ఏంటంటే పురుష సూక్తంలో నాలుగు వర్గములు అన్నమాట. ఓకేనా? బ్రాహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. నెక్స్ట్ వన్, వేదకాలంలో గ్రామ సముదాయాన్ని ఏమనేవారు? అంటే విష్ అనేవారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకేనా? సో విష్ అనగా ఏమిటంటే సో వేదకాలంలో గ్రామ సముదాయాన్ని విష్ అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. ఇది కూడా important one, exam point of view bit అన్నమాట. నెక్స్ట్, సత్యమేవ జయతే అను వాక్యం ఏ గ్రంథంలోనిది? అంటే ఇక్కడ ముండకోపనిషత్. చాలా చాలా ఇంపార్టెంట్. సత్యమేవ జయతే అనేటువంటి వాక్యం దేనిలో లేదంటే ముండకోపనిషత్. నెక్స్ట్, చతురాశ్రమం లేవి. చతురాశ్రమం లేవి అంటే చూడండి ఇక్కడ బ్రహ్మచర్యము, గార్హస్థము, వానప్రస్థము, సన్యాసము. ఇవి ఏంటంటే చతురాశ్రములు. నెక్స్ట్, బ్రాహ్మణులు ఏవి? ఐతరేయ బ్రాహ్మణం, శతపథ బ్రాహ్మణం, జైమినీయ బ్రాహ్మణం, గోపథ బ్రాహ్మణం. ఇవి ఏంటంటే బ్రాహ్మణములు. గుర్తుపెట్టుకోవాలండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అక్కడ మనము కరెక్ట్గా చెప్పలేకపోయినా కూడా ఆప్షన్స్ చూస్తే ఈజీగా మనకు గుర్తుపట్టేటట్టు ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ వన్, అరణ్యములకు ఆ అరణ్యముఖములు ఏవి? ఓకేనా? ఐతరేయారణ్యకం, తైత్తరేయారణ్యకం, బృహదారణ్యకం, తలవర కారణ్యకం. సో ఇవి మనకు అరణ్యముఖులు అనమాట. ఇవి బ్రాహ్మణములు, ఈ చతురాశ్రములు. ఓకే, నెక్స్ట్, ఉపనిషత్తుల యందు చర్చించబడినటువంటిది ఏది? ఓకేనా? ఉపనిషత్తుల యందు కర్మ, పునర్జన్మ, ముక్తి, ఆత్మ, పరమాత్మ, లేనక విశ్వాత్మ. సో ఇవన్నీ కూడా మనకు ఉపనిషత్తుల యందు. ఓకేనా? నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి కదా, వీటిలో మనకు పొందుపరిచినటువంటి అంశాలన్నమాట. నెక్స్ట్ చూడండి, మన దేశమున పెక్కు సారస్వత గ్రంథములకు ఆధారములు ఏవి? ఓకేనా? పెక్కు సారస్వత సారస్వత గ్రంథములకు ఆధారములు ఏవంటే ఇతిహాసములు. ఓకేనా? నెక్స్ట్ వన్, ఋగ్వేదంలో చాలా విషయాలతో సామ్యం గల మరో ప్రాచీన గ్రంథం ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకేనా? ఋగ్వేదంలో చాలా విషయాలతో సామ్యం గల మరో ప్రాచీన గ్రంథం ఏది అంటే జెండా జెండా వ్యవస్థ. ఓకేనా? జెండా వ్యవస్థ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఋగ్వేదంకి సమానమైన గ్రంథం వచ్చేసి జెండా వ్యవస్థ. జెండా వ్యవస్థలో పేర్కొనబడిన ప్రధాన దేవత ఎవరు? ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. జెండా వ్యవస్థలో పేర్కొనబడ్డ ప్రధాన దేవత ఎవరు అంటే అహర్ మిర్జా. అహర్ మిర్జా చాలా చాలా important. Ahur Mirza. Okay, next one, జెండా వ్యవస్థ అనేది ఏ దేశపు ఆది గ్రంథం? ఓకేనా? ఒకప్పటి పర్షియా. ఓకేనా? ఒకప్పటి పర్షియా దేశపు ఆది గ్రంథం వచ్చేసి మనకు జెండా వ్యవస్థగా చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ దాన్ని మనం ఇరాన్ అంటున్నాం. ఓకేనా? ఇరాన్ జెండా వ్యవస్థ అంటే ఇరాన్. ఓకే, నెక్స్ట్ వన్, వేదాలలో వర్ణించబడిన నదులలో ప్రస్తుతం భౌతికంగా అంతరించిన నదులు ఏవి? ఓకేనా? వేదాలలో వర్ణించబడిన నదులలో ప్రస్తుతం భౌతికంగా అంతరించిన నదులు ఏవి అంటే సరస్వతి, దృషద్వతి. ఓకేనా? సరస్వతి, దృషద్వతి. నెక్స్ట్ వన్, ఋగ్వేద కాలంలో అతి పవిత్రంగా భావించబడిన దేవత ఎవరు? ఓకేనా? ఋగ్వేద కాలంలో అతి పవిత్రంగా భావించబడిన దేవత ఎవరంటే ఇంపార్టెంట్ వన్ అండి, సరస్వతి. ఋగ్వేద కాలంలో సరస్వతి. నెక్స్ట్ వన్, ఋగ్వేద కాలంలో భూమిపై ఆధిపత్యం ఎవరిది? ఋగ్వేద కాలంలో భూమిపై ఆధిపత్యం ఎవరిది అంటే వ్యక్తులు, వారి కుటుంబాలు. ఓకేనా? వ్యక్తులు, వారి యొక్క కుటుంబాలు. నెక్స్ట్ వన్, అనార్యులపై ఆర్యులు విజయానికి ప్రధాన కారణం ఏమిటి? ఓకేనా? అనార్యులపై ఆర్యుల యొక్క విజయానికి ప్రధాన కారణం ఏంటంటే శక్తివంతమైన సైనిక వ్యూహం, ఆయుధాలు. సో ఈ రెండు కూడా వారి యొక్క గెలుపుకు ప్రధానమైన కారణం అన్నమాట. నెక్స్ట్ వన్, ఋగ్వేద ఆర్యులు ఎన్ని తెగలుగా వర్ణించబడ్డారు? ఋగ్వేద ఆర్యులు ఎన్ని తెగలుగా వర్ణించబడ్డారంటే సో పంచజన అంటే ఐదు తెగలుగా మన వాళ్ళు వర్ణించడం జరిగింది, వర్ వర్ణించబడడం జరిగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, పరుష్ణ నదిగా ఇప్పుడు గుర్తించబడినది ఏది? పరుష్ణ నది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. పరుష్ణ నది అని దేన్ని అంటారంటే సో రావి నది. సో ప్రజెంట్ రావి నదిని పరుష్ణ నది అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది. నెక్స్ట్, సభా సమితితో పాటు ఋగ్వేద కాలపు ఇతర సలహా వేదికలు ఏవి? ఓకేనా, సభ సమితితో పాటు ఋగ్వేద కాలపు ఇతర సలహా వేదికలు ఏవి అంటే విధాత, ఘన. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది, ప్రీవియస్ ఎగ్జామ్ బిట్ ఇది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ప్రజలు చెల్లించే బలి ఏ రూపంలో ఉండేది? ప్రజలు చెల్లించేటువంటి బలి అనేటువంటి పన్ను ఏ రూపంలో ఉండేదంటే సో ధాన్య రూపంలో కానీ లేదా ఆవుల రూపంలో కానీ ఉండేదన్నమాట. సో బలి అనేది అటువంటిది ఏంటంటే పన్ను అన్నమాట. ఓకే, రాజులకు ప్రజలు చెల్లించేటువంటి పన్నుని మనం బలి అంటాం అనమాట. ఆర్యుల కాలంలో అది ఏ రూపంలో ఉండేదంటే దాని రూపంలో కానీ లేదా ఆవుల రూపంలో కానీ ఉండేదన్నమాట. నెక్స్ట్ వన్, ఋగ్వేద కాలంలో బలి ఎందుకు చెల్లించేవారు? ఋగ్వేద కాలంలో బలి అనేటువంటి పన్ను ఎందుకు చెల్లించేవారు అంటే శత్రువు నుండి తమను తాము పశుగణాన్ని కాపాడినందుకు. ఓకేనా, శత్రువు నుండి తమను అలాగే తమ యొక్క పశువుల్ని కాపాడినందుకు రాజులకు ప్రజలు చెల్లించేవాళ్ళు బలి అనేటువంటి పన్నుని. ఓకేనా. నెక్స్ట్, పుచ్చరిష్ణు దేనికి సంబంధించినది? ఓకేనా, కదిలే కోటలకు సంబంధించి పుచ్చరిష్ణు అనమాట. నెక్స్ట్ వన్, వ్యాకరణ శాస్త్రాన్ని రచించింది ఎవరు? వ్యాకరణ శాస్త్రం చాలా చాలా ఇంపార్టెంట్. రచించింది ఎవరంటే పాణిని మహర్షి. ఓకేనా, పాణిని పాణిని మహర్షి వ్యాకరణ శాస్త్రం రచించారు. నెక్స్ట్ వన్, ఛందశాస్త్రాన్ని రచించింది ఎవరు? ఛందశాస్త్రాన్ని రచించింది ఎవరు? ఆ గ్రంథం పేరు ఎవరంటే సో పింగళుడు. ఓకేనా, ఛందశాస్త్రాన్ని రచించింది పింగళుడు. అది ఏంటంటే ఛందో విచితి. ఓకేనా, ఛందో విచితి అనేటువంటి గ్రంథం పేరు అన్నమాట. నెక్స్ట్ వన్, ప్రాచీన జ్యోతిష శాస్త్రజ్ఞులు ఎవరు? ఓకేనా, ప్రాచీన జ్యోతిష్ శాస్త్రజ్ఞులు ఎవరు అంటే లగధుడు, గర్గుడు. ఓకేనా, లగధుడు, గర్గుడు. సో వీరిద్దరూ కూడా ప్రాచీన జ్యోతిష శాస్త్రంలోని ఉన్నటువంటి శాస్త్రజ్ఞులు అన్నమాట. నెక్స్ట్ వన్, రామాయణంలో భాగాలను ఏమంటారు? అవి ఎన్ని? అవి ఏవి? చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి, జస్ట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో రామాయణంలో ఉన్నటువంటి భాగాలు భాగాలను ఏమంటారు? అవి ఏవి? అవి ఎన్ని? ఓకేనా. సో కాండాలు. ఓకేనా, కాండాలు అంటారన్నమాట రామాయణంలో ఉన్నటువంటి భాగాల్ని. అవి మొత్తం మనకు ఆరు. అవి ఏంటంటే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ. సో ఈ ఆరు కూడా మనకి ఏంటంటే రామాయణంలో ఉన్నటువంటి కాండాలు ఆరు. ఓకే, పేర్లు గుర్తుపెట్టుకోండి జస్ట్, అంటే చూ చూడగానే మనకు గుర్తుపట్టేటట్టు ఉండాలి. ఓకేనా. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ. నెక్స్ట్ వన్, భారతంలో భాగాలను ఏమంటారు? అవి ఎన్ని? అవి ఏవి? ఒక ఇది కూడా మనకి ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ. సో రామాయణం తీసుకుంటేనేమో కాండాలు అంటాం, భారతంలో మనకు పర్వాలు ఉంటాయి. ఓకేనా? ఎన్ని పర్వాలు అంటే పద్దెనిమిది పర్వాలు. ఓకేనా? ఎన్ని పర్వాలు అంటే పద్దెనిమిది పర్వాలు. ఇక్కడ మన కాండాలు ఏంటంటే ఆరు కాండాలు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్ శల్య పర్వం, సౌస్తిక పర్వం, స్త్రీ పర్వం, శాంతి పర్వం, అనుశాసనిక పర్వం, అశ్వమేధ పర్వం అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్తావిక పర్వం, స్వర్గారోహణ పర్వం. సో ఇవి ఆరు కూడా మనకి ఏంటంటే భారతంలో ఉన్నటువంటి పదహారు సారీ పద్దెనిమిది పర్వములు. ఓకేనా? నెక్స్ట్ వన్, దశరాజ గణ యుద్ధంలో విజేత ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? దశరాజ గణ యుద్ధ విజేత ఎవరు అంటే సుధాముడు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ వన్ అండి. ఓకే, నెక్స్ట్ వన్, ఆర్యుల ఆసియా వలసకు నిదర్శనం. ఆర్యుల యొక్క ఆసియా వలసకు నిదర్శనం ఏంటంటే భోజకోయి శాసనం. ఓకేనా? భోగజ్ కోయి శాసనం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఆర్యుల యొక్క వారి యొక్క వలసకు సంబంధించి తెలిపినటువంటి శాసనం అన్నమాట, భోగజ్ కోయి శాసనం. ఓకేనా? సో ఇది మనకు మనకి ఏంటంటే సో పార్ట్ టూ వీడియో అండి. దాదాపుగా మనకు ఈ టూ పార్ట్స్లో మనం దాదాపుగా వన్ థర్టీ టూ బిట్స్ అయితే డిస్కస్ చేయడం జరిగిందనమాట. సో ఇది వేదకాలపు యుగం నాటి ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. సో వేద యుగం కాలం నాటి important bits part one part two video అండి. సో టోటల్గా మనం one thirty two plus bits అయితే డిస్కస్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్స్, ప్రీవియస్ ఎగ్జామ్ బిట్ అనమాట. సో వీటిని మనం గుర్తుపెట్టుకున్నా కూడా మనకు దాదాపుగా ఈ టాపిక్ మీద ఒక fifty to sixty seventy percent మనకు ఐడియా ఉన్నట్టే అనమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మ్యాక్సిమం వీటి నుంచి అది బిట్ తిరగడం జరుగుతుంది. అబ్జర్వ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.